హలో అండి, welcome to my channel మీతో అలా. ఈ సీజన్లో మార్నింగ్ అసలు ఎండ అయితే రావడం లేదండి, ఇలా అప్పుడప్పుడు వస్తూ ఉందన్నమాట. ఈరోజైతే మార్నింగ్ ఇలా చక్కగా ఇంట్లోకి ఎండ పడుతూ ఉంది. ఇలా ఎండ పడుతూ ఉన్నప్పుడు మా కృష్ణయ్య ముఖం చాలా అందంగా కనిపిస్తుందండి. అది ఆ డైరెక్ట్గా కృష్ణయ్య ముఖం పైన పడుతూ ఉంటుంది. ఇక నేనైతే బయటకు వచ్చి మొక్కలన్నింటినీ ఒకసారి చూస్తూ ఉన్నాను. ఇవైతే వర్షాలకి చాలా రీఫ్రెష్ అయిపోతాయండి. ఈ చలికాలంలో జలుబు, దగ్గు, జ్వరాలు అనేటివి వెంటనే వచ్చేస్తూ ఉంటాయండి. నాకు కూడా కాస్త కోల్డ్ అయ్యి వాయిస్ మొత్తం చేంజ్ అయిపోయిందనమాట. ఇలా నా మొక్కలన్నిటినీ ఉదయాన్నే పలకరిస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఇక ఈరోజైతే కిచెన్ క్లీన్ చేద్దామని అనుకున్నాను. ఇలా మొత్తం విమ్ లిక్విడ్తో రఫ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేసి తర్వాత నీట్గా రఫ్ చేసామంటే ఆయిల్ మరకలు మొత్తం పోతాయండి. నేను ఇలా విమ్ లిక్విడ్ మాత్రమే దీనికైతే యూస్ చేస్తూ ఉంటాను. మనకు ముఖ్యంగా కిచెన్ క్లీన్గా ఉండాలండి, ఎందుకంటే మన ఆరోగ్యం ఇక్కడే డిపెండ్ అయి ఉంటుంది. కనుక వీక్లీ వన్స్ అయినా మనం ఇలా కిచెన్ని డీప్ క్లీనింగ్ అయితే చేసుకోవాలి. మనకొచ్చే ఎన్నో ఆరోగ్య సమస్యలు మన కిచెన్ నుండే మనకు మొదలవుతాయండి. ఎందుకంటే కిచెన్ అనేది ఎప్పుడూ హైజీనిక్గా ఉండాలి, ఎప్పుడూ మనం నీట్గా దీన్ని శుభ్రపరచుకోవాలి. ఇలా మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మనం ప్రయత్నిస్తూనే ఉండాలండి. ఇంటిని అందంగా మలుచుకోవడం ఒక కళ అండి. మన పెద్దలు ఎప్పుడో చెప్పారండి, ఇంటిని చూసి ఇల్లాలిని చూడాలి అని. మనం ఇలా ప్రతి ప్రదేశాన్ని ఎప్పుడూ అందంగా మలుచుకోవాలి. అప్పుడే మన ఇల్లు కూడా చక్కగా కళగా ఉంటుందండి. ఇవన్నీ చిన్న చిన్న విషయాలే అండి, కాకపోతే ఇవి చూపించే ఎఫెక్ట్స్ చాలా ఎక్కువ ఉంటాయన్నమాట. కిచెన్ని మనం ఎప్పటికప్పుడు శుభ్రపరచుకోవడం వలన మన ఆరోగ్యం అనేది చాలా బాగుంటుంది. ఇక అలానే ఈరోజు ఈ పూజా సామాన్లు కూడా చక్కగా క్లీన్ చేసుకున్నాను. ఇలా ఉదయాన్నే ఇంటిని మొత్తం శుభ్రపరచుకొని చక్కగా ఇలా మన మొక్కల్లో కాసిన పువ్వులన్నింటినీ దేవుడికి అలంకరించి ఇలా చిన్న దీపం పెట్టుకొని కాసేపు అలా కూర్చుంటే చాలండి, మనసుకి చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఇవన్నీ మనల్ని మనం రీఫ్రెష్ చేసుకోవడానికి చేసే పనులే అండి. ఇలా దేవుడి ముందు కూర్చొని కాసేపు ప్రార్థన చేసామంటే ఆ రోజు కావాల్సిన ఎనర్జీ మొత్తం మనకు వచ్చేస్తుంది. మంచి పాజిటివ్ వైబ్స్ అయితే మనకు ఖచ్చితంగా వస్తాయండి. ఇలా ఉదయాన్నే లేచి దీపారాధన అనేది చేసి చూడండి, మీలో కూడా మంచి ఎనర్జీ, పాజిటివ్నెస్ ఖచ్చితంగా పెరుగుతుంది.
ఇక నా పూజ ముగించుకొని ఇలా బయటికి రాగానే వెంకటేశ్వర స్వామి పైన అలా సూర్యభగవానుడు సూర్యకిరణాలతో నమస్కారం చేస్తున్నట్టు కనిపించిందండి. ఈరోజైతే ఇలా స్వామికి తులసిమాలను సమర్పించుకున్నాను. పూజ గదిలో నుండి సూర్యకిరణాలు అలా వైకుంఠవాసుడి మీద పడుతూ ఉంటే ఉదయాన్నే అలా ఆ స్వామిని చూస్తూ ఉండిపోవాలనిపించిందండి. ఎంత సుందరమైన దృశ్యాలు కదా ఇవన్నీ. ఇలాంటి చిన్న చిన్న ఆనందాలు ఎంత బాగుంటాయండి అసలు. ఇలా మనం ఏర్పాటు చేసుకునే వాటి వల్ల మన ఆనందం అనేది రెట్టింపు అవుతూనే ఉంటుందండి. ఆనందం అనేది ఎక్కడి నుంచో రాదు, అది మనలోనే ఉంటుంది. ఇక పూజ కంప్లీట్ అవ్వగానే బ్రేక్ఫాస్ట్ అనేది స్టార్ట్ చేశాను. ఈరోజైతే నేను పపాయ అండ్ ఓట్స్ని తీసుకుంటున్నానండి. ఇలా ఓట్స్ని నైటే నేను పాలల్లో కలిపి పెట్టేస్తున్నాను. ఇవి మార్నింగ్కి చాలా బాగా ఉంటాయన్నమాట, తినడానికి మనకు ఈజీగా ఉంటాయి. ఇందులో ఓట్స్తో పాటు చియా సీడ్స్, బాదం అండ్ పంప్కిన్ సీడ్స్ కూడా వేస్తూ ఉన్నాను. అంటే మనకు నచ్చిన సీడ్స్ ఇందులోకి మనం యాడ్ చేసుకోవచ్చండి, అది మన ఇష్టం అన్నమాట. ఇది ఉదయానికి ఇలా చక్కగా స్మూత్గా తయారవుతాయి. ఇందులోకి మనం మనకు నచ్చిన ఫ్రూట్ని అయితే యాడ్ చేసుకొని తినొచ్చు. ఇక నేనైతే ఇలా పపాయ అయితే వేసుకుంటున్నానండి. అలానే ఇది కాస్త చప్పగా ఉంటుందన్నమాట. సో అందులోకి మనం ఇలా హనీని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఎక్కువ హనీ యాడ్ చేయడం లేదండి, ఎందుకంటే పపాయ ఆల్రెడీ మనకు స్వీట్గానే ఉంటుంది. సో జస్ట్ ఒక హాఫ్ స్పూన్ అయితే యాడ్ చేసుకున్నాను. దీన్ని చక్కగా ఇలా మిక్స్ చేసి ఇందులోకి మనం ఫ్రూట్ యాడ్ చేసుకొని తినొచ్చు. ఇదైతే చాలా ఫిల్లింగ్గా ఉంటుందండి. అసలు ఆఫ్టర్నూన్ టూ వరకు కూడా ఆకలి వేయకుండా చాలా బాగుంటుంది. ఇదైతే మన హెల్త్కి, హెయిర్కి, స్కిన్కు చాలా మంచిదండి. అన్ని రకాల పోషకాలు ఇందులో మనకు దొరుకుతాయి. ఇక అలానే ఇంట్లో వాళ్ళ కోసమైతే ఇలా వెజిటేబుల్ జ్యూస్ అయితే రెడీ చేస్తూ ఉన్నాను. ఈ వెజిటేబుల్ జ్యూస్ కూడా నేను త్రీ డేస్కి వన్స్ అలా చేస్తూ ఉంటానండి. ఇది కూడా మన హెల్త్కి చాలా మంచిది. మన ఇంట్లో వాళ్ళ హెల్త్ కూడా మన చేతుల్లోనే ఉంటుందండి. కాస్త ఓపిక చేసుకుని ఇలా చేసి పెట్టామంటే వాళ్ళు కూడా చక్కగా హెల్తీగా ఉంటారు. ఇలా ఇంటిని అలంకరించుకోవడం నాకైతే చాలా ఇష్టం అండి. పెద్ద పెద్దగా చేసుకోకపోయినా అలంకరణలు అనేటివి చిన్న చిన్న వాటితో కూడా మనం అందంగా మలుచుకోవచ్చు.
ఇలా ఒక చిన్న పువ్వుని అలా పెడితే ఎంత బాగుందో చూడండి. ఇంకాసేపు అలా చూడాలనిపించింది. ఇక ఇల్లు మొత్తం చక్కగా ధూపం వేశాను. మన మొక్కల్లో కాచిన పారిజాతాలని ఇలా కృష్ణయ్యకు సమర్పించి అలా ధూపం వేస్తే ఎంత బాగుందో చూడండి. ఇవన్నీ చిన్న చిన్న విషయాలే అండి, కానీ మనకు ఇవి ఇచ్చే ఆనందం చాలా ఎక్కువ. నాకైతే ఇదంతా ఒక థెరపీలాగా అనిపిస్తుందండి. ఇలా చక్కగా ఇంటిని అలంకరించుకోవడం, ఇంట్లో మొత్తం ధూపం వేసుకోవడం, ఇవన్నీ మనకే ఒక థెరపీలాగా పనిచేస్తుంది. మనల్ని పాజిటివ్ వైబ్స్లోకి చక్కగా ఇది తీసుకెళ్తుందండి. ఇక ఇలా ఇల్లు మొత్తం అలంకరించేసి నేనైతే ఇలా భగవద్గీత చదవడానికి కూర్చున్నాను. భగవద్గీతని నేను మొదలుపెట్టానండి. అసలు ఎంత బాగుందో అండి, చదువుతూ ఉంటే అలా లీనమైపోతూ ఉంటాం. ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా భగవద్గీత చదివి తీరాలండి. ఇక ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే ఇలా సొరకాయ పప్పు చేస్తున్నానండి. కందిపప్పుని ఇలా ముందుగానే మనం నానబెట్టి ఉంచుకున్నామంటే పప్పు అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక ఇలా సొరకాయని మనం చక్కగా పీల్ చేసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా ఈజీగా కూడా అయిపోతుంది. సొరకాయ మన హెల్త్కి చాలా మంచిదండి. ఇందులో ఫైబర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. వెయిట్ లాస్ కోసం దీని జ్యూస్ను ప్రతిరోజు తీసుకున్నామంటే మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. అలానే హై బీపీ ఉన్న వాళ్ళు కూడా సొరకాయ జ్యూస్ తాగడం చాలా మంచిది. ఇలా సొరకాయల్ని పీల్ చేసి ముక్కలుగా అయితే కట్ చేసుకున్నానండి. ఇక టమోటాలని కూడా ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే పచ్చిమిర్చిని కూడా ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలు, వెల్లుల్లిని కూడా మనం ఇలా సిద్ధం చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్లోకి ఇలా కడిగి ఉంచుకున్న కందిపప్పును యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే సొరకాయ ముక్కలు, టమోటా ముక్కలు, పచ్చిమిర్చిని అన్నింటినీ మనం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని, పసుపుని, చింతపండును కూడా మనం యాడ్ చేసుకోవాలి. ఇలా అన్నింటినీ వేసిన తర్వాత ఇందులోకి కావాల్సినంత వాటర్ని కూడా యాడ్ చేసుకొని త్రీ టు ఫోర్ విజిల్స్ మనం పెట్టామంటే ఇది చక్కగా బాయిల్ అయిపోతుందండి.
ఇలా చల్లారిన తర్వాత మనం కుక్కర్ అనేది ఓపెన్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని చక్కగా నిరిపి పక్కన పెట్టుకోవాలి. దీనికి పోపు వేసుకోవడానికి ఇలా ఉల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిని రెడీ చేసుకొని వీటన్నింటినీ చక్కగా ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం పప్పు నిరిపిన తర్వాత ఇలా ఒక బౌల్లోకి తీసుకొని ఇప్పుడు ఈ వేయించిన పోపు మొత్తం ఇందులోకి మనం వేసుకోవాలి. అసలు ఈ పోపు వేయగానే పప్పు అనేది మంచి స్మెల్ వస్తుందండి. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసేయండి. ఇలా ప్రతిరోజుని అందంగా ఆనందంగా మలుచుకోవడం మన చేతుల్లోనే ఉంటుందండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.